కోపం కోపం అనేది మనకి ముఖ్యంగా ఐదు సోర్సెస్ నుండి వస్తుంది. మొదటిది ఎక్స్పెక్టేషన్స్, అంటే ఆశించడం. ఇతరుల నుండి ఆశించడం తప్పు కాదు, కానీ దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. తండ్రి కొడుకు నుండి ఆశిస్తాడు, నేను బాగా ఖర్చు పెట్టేస్తున్నాను వీడికి, ఎగ్జామ్స్ బాగా రాస్తాడు, నైంటీ పర్సెంట్ మార్క్స్ వచ్చేస్తాయి, కాలేజ్ టాపర్ అవుతాడు అని తానే ఊహించుకుంటాడు. అది తన ఎక్స్పెక్టేషన్. ఊహించుకొని ఆ డ్రీమ్తో ఒక అటాచ్మెంట్ ఏర్పరచుకొని బాగా దాంట్లోనే ఉంటాడు అతను. రిజల్ట్స్ వచ్చేసాయి, వాడికి సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసాయి. ఇంకా వాడిని తిట్టడం మొదలు పెట్టడం, వాడిని విసిగించడం, వాడిని ఇన్సల్ట్ చేయడం, అది తట్టుకోలేక వాడు ఏదైనా చేయరాని పని చేశాడు అనుకోండి, తర్వాత ఎవరు బాధపడతారు? మీరు ఎంత కోపం తెచ్చుకున్నా కూడా వాని రిజల్ట్ మీరు మార్చలేరు కదా. సో అందుకని never expect anything from others. ఎప్పుడు కూడా వేరే వాళ్ళ నుండి ఆశించదు. అదేంటంటే ఆశించకుండా ఎలా ఉండగలుగుతామంటారు. ఆశించండి. ఎంత ఆశించాలంటే అది ఫుల్ఫిల్ అయితే పర్వాలేదు, నో ప్రాబ్లం. అది ఒకవేళ ఫుల్ఫిల్ కాకపోయినా కూడా తట్టుకునేంత స్థితిలో ఉండేటట్టుగా ఆశించండి. ఎందుకంటే the more you expect, the more you become disappointed when it is not fulfilled. మీరు ఎంత ఆశిస్తే అంత డిసప్పాయింట్ అవుతారు, ఎందుకంటే అది ఫుల్ఫిల్ కానప్పుడు. కాబట్టి మనం ఆశించినప్పుడు అది నెరవేరనప్పుడు దానివల్ల డిసప్పాయింట్ అవుతాం. ఆ డిసప్పాయింట్ నుండి కోపం వచ్చేసేసి వాళ్ళపై వీళ్ళపై అరుస్తూ ఉంటాం. ఒక ఉదాహరణకి Sachin Tendulkar international class cricketer, కానీ ప్రతి మ్యాచ్లో సెంచరీ చేశాడు అతను? చేయలేదే. ఏఆర్ రెహమాన్ మంచి top class music composer, Oscar award స్థాయికి వెళ్ళాడు. అతని ప్రతి పాట హిట్ అయిందా? కాలేదే. అమితాబ్ బచ్చన్ మంచి టాప్ ఫిల్మ్ యాక్టర్, అతని ప్రతి సినిమా వంద రోజులు ఆడిందా? సూపర్ హిట్ అయిందా? అవలేదే. అంటే వీళ్ళందరూ టాలెంట్ లేని వాళ్ళని అనలేం కదా. అంటే టాలెంట్ ఉండగానే సరిపోదు, మీరు చేసిన ప్రతి పని ప్రతిసారి సక్సెస్ అవ్వదు. ఒక పని సక్సెస్ అవ్వాలంటే మీకున్న టాలెంట్తో పాటు right time, right place, right situation ఇవన్నీ సహకరిస్తేనే అది సక్సెస్ అవుతుంది. కాబట్టి ఇతరుల నుండి ఆశించే ముందు ఒకవేళ అది ఫుల్ఫిల్ కాకపోతే ఆ పరిస్థితులు ఏంటి అది అనలైజ్ చేసేసుకొని కొంచెం స్థిమితంగా ఆలోచిస్తే మనం కోపం రాకుండా నార్మల్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా ఇప్పటి పేరెంట్స్ బాగా గమనించాలి. మీ పిల్లల నుండి మీరు ఏవైనా ఆశించే ముందు కొంచెం బ్యాలెన్స్డ్గా ఉండండి. మీరు ఎంత బ్యాలెన్స్డ్గా ఉంటే మీ లైఫ్ అంతా సాఫీగా ఉంటుంది, మీ పిల్లలకు కూడా అది చాలా బాగా ఉంటుంది.